లంచ భోజన ఉత్తర ఎర్ర ఎవరు నచ్చినట్టు నలిచి పారేస్తా. అయ్యో తీరా జాగిడి రామ రామ, చేతలు వచ్చింది రామ రామ, ఇంటి ముందుకు రామ రామ, కాలే వచ్చిన రామ రామ, అగిలో రామ రామ రాఘవో.
అచ్చుడే గుద్దరా మిత్రం.
అది ఒక్కొక్క ఒక్కొక్క గుద్దు గుత్తాడు గక్ గక్ అంటానా. వెళ్ళబట్టండి.
రమణమ్మ, ఒక మాట, 4 చీరలు 4 జాకెట్లు ఇవంటే లేనట్టుగా ఒక చీర ఒక జాకెట్ వేరే ఇంట్లో లేవానే దాని ఏనానికి ఏమైనా కాలిపోయింది
ఏమిటండి? ఓ అని ఓ ఎద్దు ముఖం పెట్టుకొని మాట్లాడుతారు అయిపోయిందా?
నీయా దాని ఏనా ఈ అమ్మ కడుపు అలా
రా. అది నేను కనేదాన్ని పెంచేదాన్ని పొద్దుకేడు ఇడిచి ఏడు కడతా, పొద్దుకేడు తానాలు.
అంటే ఈ కనేటోళ్ళంతా పొద్దుగేడు వాటిని చేస్తారా?
అవునండి, స్థల స్థానం స్థల స్థానం.
ఏం కావా నా అవ్వ పెద్ద దుంపునట్టు ఊడవిగిన దుంపునట్టు
అవునండి.
కాంటవా ఏమో
నా ఇత్తనం మంచిదండి, అవడాలు ఇస్తానండి.
ఏమో మాట్లాడటం అనుకోవా. కానీ కాంచనమాల
ఎల్లవే కాంచనమాల, ఎల్లు ఎల్లు కాంచనమాలని కాంచనమాల నెల్ల కొడితే తీరరైకే పట్టుకున్నదే, తీరరైకే పట్టుకున్నదే భగవంతా నీకంటే కన్ని నూనె ఎర్రది దాన్ని కనబడలేదా? నేను వజ్రం లాంటి శరీరం కొడుకుని అడిగిందా, బంగారం లాంటి బిడ్డను అడిగినా? ఇలా కాలు లేని కొడుకునైతే నా కొడుకు కుంటోడని సాదుకున్నా, రెక్కలేని బిడ్డనిస్తే నా బిడ్డ తొంటదని సాదుకున్నా, అవు కన్ను లేని పిల్లలనిస్తే నా పిల్లలు గుడ్డోలు, నా పిల్లలు గుడ్డోలని సాదుకున్నా. రాత రాసిన నీతి లేని బ్రహ్మ ఈ రాత నాకు రాసినవురా భగవంతా. నన్ను పిల్లలు లేకపోతే నాకు ఇన్ని బాధలు వస్తాయి అనుకోలేవు. నన్ను అన్న తల్లి నీ నోవలైనా నోవలల్లా నోయరాదో, ఎన్ని నోవులు నోయలా తల్లి నన్ను అన్నదు అవనేనో బలం ఇయ్యాల వీరపాయన. ఎందుకురా భగవంతా, అన్నం ఉన్న కాడ పిల్లలు నీయపోతివి, పిల్లలున్న కాడ అన్న ఇయ్యపోతివి దేవుడు.
అవి చీర రైక పట్టుకొని కాంచనమాల ఏడేడు దర్వాజలు దాటి కడే దర్వాజ కాడికచ్చి దర్వాజ లోపల ఒక అడుగున్నది, దర్వాజ యువతల ఒక కళ అడుగున్నది. రవణమ్మ కొడుకుల కంటేనే నచ్చినాం, రవణమ్మ బిడ్డల కంటేనే నచ్చినాం. రవణమ్మ మమ్మల్ని కూడున్నానే భార్య భర్తలాను కూకనక్కల పాలు చేసినావా. రవణమ్మ కూడున్న భార్య భర్తల కూకనక్కల పాలు చేసినాం. మరి పాలాసని సంసారం నీళ్ళ పాలు చేసి రవణమ్మ. మరి పాలాతోటి సంసారం నీళ్ళ పాలు చేసినాం. కూడున్న భార్య భర్తల కూకనక్కల పాలు చేసినాం. నీ గర్భాన కొడుకులు వచ్చింది, నీ గర్భాన బిడ్డలు వచ్చిన ఏడు వంకలతోటి పిల్లలు పుట్టని సట్టి చోగా సాపనల్లా తాన పెట్టినా.
అది కొట్టమనగానే ఓ ఇట్ట కొట్టగానే నాకు రకరకాల పొరగాలు పుడతారా? కాకులు దాపితే పక్క కొట్లు వస్తాయా? అది కొట్టమనగానే ఓ ఇట్ట కొడతారు.
అది అనగానే తాకుతుందా?
అది అనగానే నాకు దాకుద్దా? ఒక్కొక్క గుద్దు గుత్తాడు గట్ గట్ గాలాలు అనపోతిరి మరి.
అనుకుంటానా నేను పోయి
గాలాలు అనపోతిరి.
ఎల్లవే కాంచన వారు ఎల్లు ఎల్లు అంటే కానాడు కాంచన అది రంగు రంగు మాలనేమో రంగు సుడిలా మాలనేమో రంగు రంగు సుడిలా మాలనేమో మాలు కల్లా అది చేసి మాలు కూడా ఎక్కించినారా. మాల మీద ఉన్న కాంచన అనుకున్నది భగవంత. అందుకే అన్నారు మానవ జలవతి భూమి మీదకి వచ్చాం. కొన్ని రోజులు వెన్నెల, కొన్ని రోజులు చీకటి అన్నారు. ఏ మానవునికి ఎల్లకాలం వెన్నెల ఉండేది, ఎల్లకాలం చీకటి ఉండేది. కొన్ని రోజులు కట్టం, కొన్ని రోజులు సుఖం. ఏనాడు కట్టం ఉండేది మనిషికి, ఏనాడు సుఖం ఉండదు. ఇక్కడ చూడు కాంచన వాళ్ళ భర్త రాదు, ఏయని రోజు లేదు, ఏడవని రోజు లేదు. ఎందుకు నాద ఈ తనువు పాడవాడా, ఎందుకు నాద ఈ బతుకు పాడవాడా. గంట రోజులు గడవటే రామ రామ. గంట రోజులు గడవ.
రామ రామ.
మాలతోట ఏడాది రోజు లేదు కాంచనమాల.
మీద కాంచనమాల బతకనే గానాడు కూడా కాంచన చేల రాదు అనుకున్నాడు. ఎందుకంటే పిల్లలు లేక నా భార్య వేళ్ళ కొట్టిన, మరి పిల్లల కొరకు నేను రవణమ్మని పెళ్లి చేసుకున్నా అనుకున్నాడు. కానాడు ఉన్నవానే రవణమ్మ, రవణమ్మ
ఏమిటండి అలా వెళ్ళి ఇలా వచ్చావని గుర్తుకొచ్చి నా కచ్చిన కాడు ఉన్నప్పుడు
ఉన్నావా? నీ ముఖం పాడదా, నువ్వు మా గుర్తుకొస్తావు, ఎందుకు గుర్తుకురావు కానీ రా ఉన్నావానే?
అమ్మ రామ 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 అడవిల్ల చూడు రామ రామ ఇంటి ముందుకైనా ప్రాణవత్తదేమో చీరవత్తదేమో చూస్తాను. రమేష్
షార్ట్ వేసుకొని
షాట్ వేసుకొని నడు మంచాల కూర్చుండు.
షార్ట్ వేసుకున్నాడు అంటే అంత ఉడుకుతుంది, అదైతే అల్లుకుంటుంది.
గట్లా ఇంటి ముందుకైనా రామ
కలుపు కావురా ఇట్లా ఈ మనిషి పాడుపడా, ఈ కొంపకింత నూనె పెట్టుకోపోయినా
ఏమండి దా ఏంది నువ్వు తెచ్చినవా గొద్దలు?
గొద్దలి కాదు కొబ్బరి నూనె.
బొద్దల నూనె ఉంటుందా కొబ్బరి నూనె ఉంటుంది? ఎట్లా ఇట్లా
గదే కొబ్బరి నూనె
ఓయ్యా
పెళ్లి చేసుకొని గిన్ని రోజులే నేను ఊరుకు రాజు నా ఇంటికి దొరసాను గిట్టే ఉంటే ఎవడన్నా చూస్తేనా ఇజ్జతంగా అని ఇట్లా మనిషి చక్కగా లేకున్నా ముఖం అలా చక్కగా ఉండాలి.
అత్త అత్త అత్తే ఉన్నదా మనకు ఉన్నదా?
కడుక్కున్నావా ముఖం?
కడుక్కోలేదా?
ఇట్లా మొగోడు బయట పోయి పుట్టాడు కట్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఆడ ఇంటికాడ కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే మొగోడు కట్టం అంతా అడవిలో మర్చిపోతాడు.
కడుక్కొని వస్తానా?
అదే మొగోడు పొద్దాక వాడు బాయికాడ పోయి ఇంటికి వచ్చే వరకు అవ్వ నెత్తి గీక్కుంటా గద్దోలు మూతి పెట్టి ఈ అయ్యకి ఎదురుగా పోతే వాడు పెన్నాడు చూసే వరకు వానికి ఏడు పుట్ట జ్వరం పుడుతుంది. పోతాడు అయ్య పరడు చేపలు పడతాడు వాడు అమ్మలాల దాకా వాడు ఇంటికే రాడిగా. ఇంట్లో ఇల్లాలు మూతి ఉంచి మూతి అక్కడ పెడితే నువ్వు ఎటు చెప్తానా ముచ్చటా?
అంటే నచ్చలేదు మాట.
వెనక వేరే చౌడి కేరా, ముందర వేరే చౌడి కేరా.
ముఖం నీ ముఖంలో నా ముఖం.
నీ మోకాల నా మోకం మళ్ళీ
ఓమా నువ్వు బొర్రి ఎక్కున్నా మంచిది ఆయనకి.
ఇప్పుడు ఇవాళ బోర్రిస్తుంది ఇంకెక్కడ ఇప్పుడేనా?
కొరియలే కొరియలే.
ఇప్పుడేనా
ఇట్లా
తింటావా? తింటావా కూర? గుడ్డ కూర
ఏ గుడ్డ కూర అంటే మొత్తం వాడ మొత్తం వాసన వస్తుంది అంటే. కానీ ఒక్క మాట, ఇప్పుడు కాంచనమాల అడ్డ అయితే మన ఇద్దరికి లేదు కదా.
ఎప్పుడో ఎప్పుడో నాశనం నాశనం చేసి పారిద్ది.
ఇప్పుడు మన ఇద్దరికి ఇక లగ్గం ఎన్ని రోజులు అవుతుందో
అవుతుంది, 15 రోజులు అవుతుంది.
ఇక ఎందుకు అంటే
ఎందుకే ఇటుగా ఇస్తామైంది, ఇటుగా ఇస్తామైంది.
నేను పిల్లలేక నేను ఇంకోదాన్ని చేసుకున్నాను, వీడు విడిపోయాను నాకు పోతాను లంచగొడుకు.
అంటే దీనికి
అంటే డోరు కొట్టడానికి ఇడుపుగాయమైంది, మళ్ళీ ఇడుపుగాయమైన బామ్మ అయితే దొరుకుద్ది.
దాంతో పరగడ అవుతుందన్న పోరానికి దానికి ఇటుగా ఇచ్చే దీన్ని వేసుకుంటున్నాడ.
ఇక ఆడి అరే ఇంటికి మర్చిపోయారా పెనంతో వెళ్ళినాడు ఎవడున్నారా ఎవరికైనా. ఇక ఆడి దాని కోపం మాత్రం మనమే చదువుకోవాలి, మన పిల్లగాలిపోతుందా? ఆడి చెప్పినట్టు సంసారం నడుతుంది, నువ్వెంత నువ్వెంత మన సత్తది కొంప మన చేతులు పట్టుకోవాలి.
అయ్యా ఇంటి పక్క పొంటోళ్ళు ఇంటికి దోలాత ఆడోళ్ళను ఆ ముచ్చటి ఈ ముచ్చటి చెప్తారు, నీ మొగుడు నీ అత్తమ్మ గిసొంటాలని ఇల్లు గుగ్గులు కొడతారు.
ఇక ఓపిక పట్టుకుంటే సంసారం వెళ్తుంది అంతే.
అందుకే పొల్లపురం ఉండ కొడుకు
కానీ రమణమ్మా
ఏంది
ఇప్పుడు లగ్నం అయితే మనకి ఎన్ని రోజులు అవుతుంది?
అవుతుందండి, నెల రోజులు అవుతుంది.
నువ్వైతే భార్య అన్నట్టే కదా, నేనైతే ఇప్పుడు కొంచెం భర్తను అన్నట్టే కదా.
అవును, ఇద్దరే ఉన్నామండి.
ఇద్దరే కదా ఇంట్లో, ఎవరైతే లేరు కదా.
లేరు
నువ్వు ఏమన్నావు అన్నాడు పెళ్లి చేసుకుంటే కొడుకుల గంట బిడ్డల గంట అయితే అన్నావు కదా.
అన్న కదా.
ఇక పెళ్ళి అయితే అయింది కదా, ఇద్దరే కదా, ఎవరు లేరు కదా.
అవును, ఇద్దరే. లేరు.
మరి
మగోళ్ళు రారి రారి, హెల్ప్ చేస్తారు రారి.
కొట్టుకుంటానవా తిట్టుకుంటానవా హెల్ప్ చేస్తూనే ఉన్నా. ఓ రవణమ్మా, కాలు మీద కాలు పెడితే ఆలు తప్పుతా, కర్ర మీద కొడలెత్తి కూలి తప్పుద్దా. వానకాలం తినం డోలు మీద దెబ్బ పడితే తెల్లారి పైసలు తప్పాయి.
బాబా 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 నువ్వు అవ్వో పోగు పెడతాడు. ఆయన గుడ్లు ఎత్తిస్తుంది,
ఎందుకు కొడతాను? 4 రోజులు అయితే నువ్వే మళ్ళీ సార్లు చెప్తావు. ఏం కాదు, ఓపిక పట్టు.
ఆయన గుడ్లు ఇంతిస్తుంది.
ఉంటాయి
కనుగుడ్లు కనుగుడ్లు.
సంగీతానికి సీతకాయలు ఆడుతా. ఏ గలగల సప్పుల్లా కాలు చేస్తాను, గలగల సప్పుల్లా కాలు చేస్తాను, రైకలు చేస్తానే గాజులేసుకోవే పిల్ల మోదులల్లిరా, గాజులేసుకోవే పిల్ల మోదులల్లిరా,
గట్లేనా?
బతకలేదానా ఉంగరాల గుడులు బంగారు గుర్తు జడలు, ఉంగరాల గుడులు
ఓ my God,
కొంచెం అయినాక ఇప్పుడు కాదే మళ్ళీ అయినాక
ఉంగరాల గుడులు బంగారు గుర్తు జడలు, ఓ గజ్జల మధ్యలో పోతారు
ఓ దారు జనాలా
కట్టాలు లేకుండా నిన్ను
పెళ్లి చేసుకున్నా
ఇలా రైకా తొడిగి ఎంత పడేకి నువ్వు తండ్రి
ఉంటే అబ్బో అబ్బో.
నీ తప్ప నడమ నా గుండెల్లో వాన గురిసే
దూరం ఉండవు, గొర్రెపోతలు ఉరికత్తారు మొడగొడగా.
జరుగుతుంది పూరణంత.
నీ బుద్ధ ఇది మొత్తం నా మనసు నీకు విద్య.
మీద మాత్రం నేను వంట ముట్టవద్దా?
అదేమన్నా వీరాబారంటారు అదేమన్నా.
ఓ అయ్యాట మందం కదా అనుకో, నిన్ను అడుగుతీగా ఎట్లా ఎట్లా అని.
ఓ రమణమ్మ రమణమ్మ ఓ రమణమ్మ,
ఆగు సీర కప్పు.
అయినా మంచిగా రెడీ అన్నట్టు నాన్న కావాలనా?
ఓ రమణ సీతారామ నీ నడుము నడుము చూడబోతే నాకు లంచ
చూడలే.
లంచ ఎప్పుడు తానం చేసిందో వాసన గబ్బు వాసన.
కప్పుకోండి, చీర కప్పుకోండి. ఆరు
ఎన్నడు తానం చేసిందో లంచ కూడా.
నాది కాపురాలే ఆమె నాది కాపురాలు వచ్చిందే పాపానికి దేవుడు పరమోడి కట్టింది అవునమ్మ. పాపాల దేవుడే,
పలవని కట్టేనా,
పాపాల దేవుడే.
పలవని కట్టేనా. అవో గానాలు మాత్రం పాపాలు దేవుడు పలవని కడితే అవో ఒక్క గడియల్ల మాత్రం ఒకరింతలు గణమాయనమ్మా.
ఓ రవణి, ఏందే పొద్దుకంగా పాచిపోయిన అన్నం గిట్ల తిన్నావా?
ఓ
పులిసిపోయిన చారు గిట్ల ఆయన కక్క పడితే పండుగ ఎక్కినట్టు.
ఏమోనే కడుపులో పందులు పోరినట్టు అవుతుంది.
ఓ నీ పద్ధతి
పాడువాడు అధికారం తిరిగి కక్కుతాను కక్కు.
ఓ టంబాలం పెట్టే ముంగట
అబ్బా చికెన్ ఉడుకుడుకు చికెను మటను సాంబార్.
అటుమొక్కన వారం అయిపో. చెప్పదాను మానలే. అటుమొక్కన వారం అయిపో.
పిచ్చిదాన పాలవత్తే వస్తుంది. ఇవాళ రేపు చికెన్ మటన్ తక్కువ కక్కింది. అబ్బా ఎంత కామో ఎరికేనా కక్కింది వారం రోజులకు ఆకలి ఏమెరక.
కళ్ళకు చీకటి వస్తుంది.
అత్తదే రావణి,
ఎందుకే
ఓ ప్రవీణ్ అంటారే లంజ భవిష్యత్ కుకిడి
అత్తది అత్తది. ఏ ఏంది ఎక్కడ మంచి ఎక్కడ మంచి? నువ్వు నేను ముగ్గురు సోపతి కదా అని సోపతి కాబట్టి రమణ పిలుస్తా.
ఇన్ని రోజులు బట్టి రాయంటే పోయంటే అరకొర కొట్టుకున్నాం.
బాగా ఫీల్ అవుతావు నువ్వు వచ్చిందే మారవారా బాగా నిప్పుతాను.
ఏ రాజును పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఈ కంచెలు రమణీలు దొరసాని అని పిలవాలి.
ఎలకెళ్ళి వచ్చిందా దొరసంటాం.
10 మందిలో రాయపోయి అంట మార్వాన అంట కాదా?
మారవానం నువ్వు ఫీల్ అవుతాను అవునా? పిచ్చిదాన నేను కూడా మారవానం వచ్చిన కాకపోతే నువ్వు మొదలు వచ్చినా నేను వెనక చీర వచ్చిన గద్దే.
మంచిగా చూసుకోరు ఒకరు.
రాజును పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఈ కంచెలు దొరసాని అని పిలవాలి, లేకపోతే ఎర్ర గీత పెట్టి తమ్మ డ్యూట్లకి వెళ్ళి తీసేపుతా.
దేనికి? అబ్బో నీ రాత మంచిగా
ఎర్రగీత పెడితే ఏంటి? ఎర్రగీత అంటే ఏంది?
గదే నౌకరు ఓ పోస్ట్ ఊస్ట్.
అద్దు కాలం పోయామో మేము పెడతాను, మారవానం వచ్చాము నువ్వు పెడతాను. జీతం పని మా పొరగాలు ఎట్లా బతకాలవా? ఎక్కిన దానికి తగ్గిన కడుపు దీనికి ససిరేదా? నాకేమో ఇవాళకి ఏడుగురు వేస్తుంది.
ఏడు రోజు ఒకే గడి ఎల్ల రఘుమతి రామ ఓ కారిందారాయ రఘు.
అంతే. రామ ఓ